జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టే క్రమంలో తనకు సన్నిహితులుగా కనిపించిన వాళ్ళు, సన్నిహితులుగా నటించిన వాళ్ళు, ఉన్నవాళ్ళు, వాళ్ళను కూడా కొన్ని అనూహ్యమైన పేర్లు కూడా వాళ్ళకు కూడా ఎగ్జిట్ దారి చూపించారు. చూపించడం ఒక లెక్క, వాళ్ళతో కనీసం బుజ్జగింపులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి టీం వెళ్ళడం లేదు అనే దాని మీద, దాని వెనక ఏం జరిగింది అని మనం ఒక మొన్న వీడియో ప్రజెంట్ చేసాం. అది ఫుల్గా జనాల్లోకి వెళ్ళింది. బట్ అది ముమ్మాటికి నిజం కూడా. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసామాన్యమైన ఆలోచన చేస్తూ వచ్చారు. ఎప్పటి నుండో వీళ్ళు వేరే పార్టీలతో ఎవరెవరైతే టచ్లో ఉన్నారో ఆ సమాచారం అంతా పక్కాగా సేకరించారు. సో అటువంటి వాళ్ళను మనం ఇప్పుడు సీట్ ఇచ్చి బుజ్జగించి తర్వాత గెలిచిన తర్వాత ఇటువంటి వాళ్ళు కనుక కొందరు కీలకమయ్యే పరిస్థితి వస్తే వీళ్ళని నమ్మే ఆ సిచ్యువేషన్ కూడా ఉండదు. అందుకని చెప్పి ఏముంది, ఫెయిర్గా పార్టీ కోసం నమ్ముకుని ఉన్న వాళ్ళకే సీట్ ఇద్దామని చెప్పి అనుకున్నట్టున్నారు. సో తన దగ్గర పక్కా సమాచారం ఉంది కాబట్టి ఎగ్జిట్ డోర్లు చూపించారు అని మనం మాట్లాడింది ముమ్మాటికి నిజమయ్యే విధంగా, నిజమని నిరూపించే విధంగా తాజాగా బయటకు వచ్చినటువంటి మరో ట్వీటు, మరో ఫోటోలు కూడా మనకు దర్శనమిస్తున్నాయిగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు ఎవరైతే ఉంటారో, బాలశౌరి గారు ఫస్ట్ నుంచి కూడా అదే మచిలీపట్నానికి ఎమ్మెల్యేగా ఉన్న పేర్ని నాని గారితో గొడవలు పెట్టుకుంటూ వస్తున్నప్పుడు పేర్ని నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికైనా పార్టీకైనా ఎంత లాయల్గా ఉంటారో, తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి అయినా సరే రాష్ట్రంలో వైకాపా ప్రయోజనాల కోసం ఎలాంటి నిర్ణయాలు లేకుంటే ఎలాంటి ప్రసంగాలు చేస్తూ ఉంటారో మీడియా ముందుకు వచ్చి కూడా అందరికీ తెలిసినదే. అంత లాయల్గా ఉన్న పేర్ని నాని గారితో బాలశౌరి గారు గొడవ పెట్టుకున్నప్పుడు ఏదో దీని వెనకల కనుక గూడు పుట్టానే ఉంటుందని చెప్పి ఎవరు ఏమంటారు అంత గమనించలేకపోయారు. అండ్ ఇదే బాలశౌరి సంవత్సరం కిందటే చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి కలిశారు అని, చంద్రబాబు నాయుడు గారితో అప్పుడే టచ్లో ఉన్నారు అని ఈ వార్తలు జోరుగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అంతకు మించి బాలశౌరి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి చక్రాయపాలెం అనే గ్రామం తన సొంత గ్రామంగా చూస్తూ ఉంటారు. అక్కడ తన ఎంపీ ల్యాండ్స్, తన ఎంపీ ఫండ్స్ తోటి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కట్టి, అంతకుముందు చిరంజీవి గారు ఎంపీగా ఉన్నప్పుడు కొంచెం కేటాయించారు, అది మొదలయ్యి ఏదో అట్లా అంటే పూర్తి కాలేదు, తను కొంచెం కేటాయించారు అని మిగిలిన పనులకు బాలశౌరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ తను ఎంపీ నిధులకు అనేది ఇచ్చి దాన్ని పూర్తి చేసిన తర్వాత దానికి చిరంజీవి గారి పేరు పెట్టారు. జులైలోనే 2023లోనే దానికి చిరంజీవి గారు ఒక పార్టీ అధినేతగా, ఇక్కడ ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినేతలు లేకుంటే వాళ్ళ పార్టీ మార్గదర్శకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు మరొకరి పేర్లు పెట్టాల్సిన సందర్భంలో, లేదంటే ఇంకేదైనా మరో ప్రముఖుల పేర్లు పెట్టాల్సిన సందర్భంలో చిరంజీవి గారి పేరు పెట్టడం వెనక కూడా తాను ఈ తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుంటానని చెప్పి అందరికీ తెలుసు.
సో ఈ కూటమి తరపున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పి పగడ్బందీగా ప్లాన్ ప్రకారమే అది అక్కడ దానికి ఆయన పేరు పెట్టారు అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. నిజమే కావచ్చు, లేకుంటే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇంకేమైనా ప్రముఖుల పేర్లు పెట్టి ఉండొచ్చు కదా. అది సామాజిక వర్గం ప్రాతిపదికన మరో ప్రాతిపదికన పక్కన పెడితే ఇప్పుడు ముందే అయినా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారన్నది అయితే నిజం. ఈరోజు కూడా నిన్న ఈరోజు ఆయన సంక్రాంతి పండుగ అయితే ఆ కృష్ణా గుంటూరు జిల్లాలకు చెందినటువంటి కొందరు జనసేన టీడీపీ వాళ్ళు వరుస పెట్టి ఆయన ఇంటికి వెళ్ళి శుభాకాంక్షలు చెప్పి పోటాపోటీగా ఫోటోలు దిగుతూ ఉంటే అవన్నీ కనుక ఆయన షేర్ చేస్తున్న క్రమంలో ఇదేం కొత్తగా ఆడుతున్నాడు, కొత్తగా విడుదలైన సినిమా ఏం కాదులే, షూటింగ్ ఎప్పుడో సంవత్సరం కిందట స్టార్ట్ అయింది, షూటింగ్కి సంబంధించినటువంటి మొదటి ఏమంటారు గ్లిమ్స్ అంటారా, అది కూడా చిరంజీవి గారిని బాలశౌరి కలిసి విడుదలైంది ఎప్పుడు 2023లోనే. దీనికి సంబంధించి అప్పుడు దాని కమ్యూనిటీ హాల్కి ఆ పేరు పెట్టినప్పుడే డిసైడ్ అయిపోయారు. సో ఇవన్నీ జగన్ గారికి తెలుసు కాబట్టే ఇలాంటి వాళ్ళకి ఎగ్జిట్ డోర్ చూపించారు అన్నది ఓపెన్ సీక్రెటే.